మెదక్ జిల్లా కేంద్రంలో ఈ నెల 24న నిర్వహించనున్న సదరం క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ సౌజన్య సూచించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. వికలాంగుల గుర్తింపు కోసం ఈ నెల 24వ తేదీన మంగళవారం మెదక్ ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రత్యేక క్యాంపు ఏర్పాటు చేస్తున్నందున శారీరక వికలాంగులు, దృష్టిలోపమున్నవారు, వినికిడి లోపమున్నవారు, మానసిక వికలాంగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరికీ మాకు ఒక ప్రకటన వచ్చింది. అది మేము ప్రజలతో పంచుకోవాలని ఇది ఒక వాయిస్ మెసేజ్ ఇస్తున్నాం మేము రికార్డింగ్. దాంట్లో విషయం ఏంటి అని అంటే, సెప్టెంబర్ 2024 ఈ నెలలో 24వ తారీఖున సదరన్ క్యాంప్ అనేది మనకి మెదక్ జిల్లాలో జరుగుతుంది. దాంట్లో ఎవరైనా వికలాంగులు ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి సర్టిఫికెట్స్ తీసుకోవచ్చు. మీ డిఫార్మిటీస్ ఏమైనా ఉంటే సర్టిఫికెట్స్ తీసుకోవచ్చు. దానికి ముందుగా మీరు మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఆన్లైన్లో. మీ సేవలో ఆల్రెడీ మీరు అప్లై చేసుకున్నప్పుడు ఒక రసీదు, దానిపైన మీకు ఒక డేట్ అనేది వస్తుంది. మీరు క్యాంప్కి ఎప్పుడు అటెండ్ అవ్వాలని దాని మీద ఉంటుంది. సో దాని ప్రకారం మీరు మెదక్ డిస్టిక్ వెళ్ళి అటెండ్ అవ్వండి. టైమింగ్స్ అయితే 9 ఓ క్లాక్ నుంచి 2 ఓ క్లాక్ వరకు, 2 ఓ క్లాక్ వరకు సదరన్ క్యాంప్ అనేది ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఈ ఇచ్చిన, అంటే ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని వికలాంగులందరూ యూజ్ చేసుకుంటారని మా మనవి.